చేతుల కష్టం మీద బతికే వాళ్ళం కాబట్టి ఎవరి ఏ విధంగా ఎవరి దగ్గర నుంచి సాయం అందినా వాళ్ళతోని మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని ఆ రోజు చెప్పారు. అప్పటి నుంచి నిరంతరంగా మరి మీ యూనియన్ బ్రహ్మాండంగా ఆపదలో ఉన్నటువంటి మీతోని తోటి కార్మికులకు సాయం చేసేటువంటి కొత్త మనసున్నటువంటి మరి యూనియన్గా తయారవటం చాలా గొప్ప విషయం అని మీ అందరికీ కూడా మనం. అంటే చాలా మంది యూనియన్లు ఉన్నాయి, అంటే మనకు అనేక రకాలుగా డ్రైవర్స్ యూనియన్స్ అని లేకపోతే ఇంకా రకరకాలుగా యూనియన్ అనేది చాలా మంది కొన్ని సమస్యలు పరిష్కరించుకోవటం కోసం, ప్రభుత్వం నుంచి సాధించుకోవడం కోసం కొన్ని యూనియన్స్ పెట్టుకుంటారు చాలా మంది. ఎందుకంటే అందరం కలిసి మూకుమ్మడిగా ప్రభుత్వం మీద మరి ధర్నా చేసో రాస్తారోకో చేసో ఇంకో రకంగానో నాయకుల్ని ఒప్పించి ఒప్పించి తెచ్చుకుంటానికి యూనియన్ పెడతారు. కానీ మీ యూనియన్ ప్రభుత్వం నుంచి వచ్చేదానికంటే మీకు మీకు సొంతంగా మన దగ్గర ఎవరైతే నష్టపోయి ఉన్నారో అటువంటి వాళ్ళని మరి మళ్ళీ నిలదొక్కునే విధంగా తయారు చేయడానికి మీకు సొంతంగా మీరు తలా ఇంత మీ కష్టంలో కొంత భాగం తీసి చేసేటువంటి గొప్ప సంస్కారం మీ దగ్గర ఉండటం ఇది మంచి చరిత్ర అని మీ అందరికీ ఇది ఆదర్శంగా అందరు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇలా చేయలేరు ఎవరు చాలా మంది. ఎందుకంటే ఈ వచ్చినటువంటి యూనియన్ నాయకులే తినేస్తారు. ప్రతిదీకి సందాలు ఉంటాయి, మనం మీకు తెలుసు, నేను పార్టీల పేరు చెప్పను, కానీ అందరూ ప్రతి యూనియన్లో చేరినటువంటి వాళ్ళు అందరూ కూడా సందాలు ఇవ్వాలి, వాళ్ళ మెయింటెనెన్స్ వాళ్ళకని. ఇట్లా కష్టపడే కష్టంలో ఉన్నటువంటి వాళ్ళకు, నష్టపోయినటువంటి వాళ్ళకు మీరు చాలా సందర్భాలు చూసిన ఇప్పుడు ఎవరన్నా చనిపోయినటువంటి వాళ్ళు, జబ్బున పడ్డటువంటి వాళ్ళకు, ఇవాళ మున్నేరు వరద బాధితులకే కాకుండా గతంలో కూడా మీరు చాలా సందర్భాలు చాలా మంది ఆదుకున్నటువంటి పరిస్థితి గతంలో కూడా చెప్పారు. ప్రభుత్వం, నేను తుమ్మల నాగేశ్వరరావు గారితో కూడా చెప్పి అన్ని కుల సంఘాలకు కూడా ఇట్లా యూనియన్లకు కూడా స్థలం కావాలనేటువంటిది ఒకటి ప్రయత్నం చేస్తాను. ఇంకా అది ఫైనల్ కాలేదు, అయినప్పుడు మీకు కూడా అందులో ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా మనం చేద్దాం. ఈ సంఘటిత కార్యక్రమాలు అసంఘటిత కార్యక్రమాలు అనే దాంట్లో కొంత తేడా ఉన్నమాట కూడా వాస్తవం. ఇది రాష్ట్ర వ్యాప్త సమస్య. ఈ ఆటో వర్కర్స్కు ఇప్పుడు ఇస్తా ఉన్నారు, ఇన్సూరెన్స్ ఇస్తా ఉన్నారు. తర్వాత బిల్డింగ్ వర్కర్స్ కూడా ఇన్సూరెన్స్ ప్రభుత్వమే చెల్లించి ఇస్తా ఉంది. ఇట్లా కార్మిక రంగంలో చాలా కొంతమందికి కొన్ని రకాలుగా సాయం ఇన్సూరెన్స్ పాలసీ, ఇప్పుడు రైతులు చనిపోతే రైతు బీమా ఇస్తా ఉన్నారు. అట్లనే two wheelers mechanical, two wheelers అనే కాదు, మెకానిక్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, చేతి వృత్తి రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరున్నా వీళ్ళకి కూడా ఒకళ్ళు ఏదో ఒక అందం ఉండాలి. ఎందుకంటే ఏదన్నా పొరపాటున జరిగిపోతే ఆ కుటుంబానికి ఆదుకునేటువంటి పరిస్థితి ఆర్థికంగా ఉండేటువంటి కార్యక్రమం ప్రభుత్వం తీసుకుపోవాలి. అంటే కొంత అయితే చర్చ నడుస్తూ ఉంది, కానీ ఇంకా ఫైనల్ స్టేజ్కి ఏం కాదు. మనం కూడా ఒకసారి మంత్రుల ద్వారా కార్మిక మినిస్టర్ దగ్గర కూడా మాట్లాడి ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా మాట్లాడి అందరికీ, అంటే ఇప్పుడు పేదవాళ్ళందరికీ మనం ఏ విధంగానైతే ఇన్సూరెన్స్ చేసి రైతులకు ఏ విధంగానైతే ఇస్తా ఉన్నామో, లేకపోతే బిల్డింగ్ వర్కర్స్కి ఏదైతే ఇస్తా ఉన్నామో వీరికి కూడా టూ వీలర్ మెకానిక్లే కాకుండా ఇట్లా మరి సంఘటిత రంగంలో పనిచేసినటువంటి వాళ్ళందరికీ కూడా మనం ఇన్సూరెన్స్ అనేది ప్రభుత్వం చెల్లించినట్టయితే వారి వారి కుటుంబానికి నష్టం జరిగినప్పుడు, వాళ్ళకు అపాయం జరిగినప్పుడు ఆ ఇన్సూరెన్స్ ద్వారా వారికి ఉపయోగం. తర్వాత మీరు హెల్త్, మీరు వేరే అడుగుతారు, హెల్త్ అనే దాని మీద ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒకటి ఏంటంటే మల్టీ పర్పస్ ఇప్పుడు డిజిటల్ కార్డు ఇస్తా ఉన్నారు. దీంట్లో పేదవాళ్ళు ఎవరికైనా పది లక్షలు ఇప్పుడు ఇన్సూరెన్స్, ఇప్పుడు ఏదైతే ఆరోగ్యశ్రీలో పథకం వస్తా ఉంది, అటువంటి మీ దాంట్లో కూడా పేదవాళ్ళు ఉంటారు, ఇన్కమ్ ట్యాక్స్ పే చేసిన ఉంటే లోబడి ఉంటారు, తెల్ల రేషన్ కార్డు ఉంటుంది కాబట్టి ఇప్పుడు తెల్ల రేషన్ కార్డు అని కాకుండా హెల్త్కు సంబంధించినటువంటిది కూడా డిజిటల్ కార్డు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. అది ఇప్పుడు సర్వే మోడల్గా కొన్ని కొన్ని గ్రామాలు తీసుకుని మొన్ననే స్టార్ట్ చేశారు. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక మూడు నెలల్లో పూర్తయింది. అందులో కంపల్సరిగా మీకు పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ అనేది ఆటోమేటిక్గా కవర్ అయ్యేటువంటి కార్యక్రమం ఉంటుంది. దానికి వేరే హెల్త్గా ఏరే చేయాల్సినటువంటి అవసరం ఉండదు. ఎవరైతే పేదలు బిలో పోవర్టీ లైన్ ఉన్నారో దాంట్లో వచ్చేటువంటి అవసరం తప్పకుండా మేము కానీ నరేంద్ర గారు కానీ బాపి గారు కానీ మనం ఈ కార్యక్రమం తీసుకున్నాం. తప్పకుండా మీరు చేసే కార్యక్రమానికి అన్నిటికీ కూడా ప్రభుత్వం సహకారం ఇచ్చేదానికి, మీ సమస్యలు ప్రభుత్వంతో మాట్లాడే దాంట్లో ఇక్కడ ఇంతకుముందు మనకు ట్రాఫిక్ పోలీసులు ఇబ్బందులు అట్లాంటివి ఉంటే కూడా మనం అనేక సందర్భాల్లో మాట్లాడే సందర్భం ఉన్నది. ఏమి ఇబ్బంది లేకుండా చేస్తాం. తప్పకుండా ప్రభుత్వం కూడా ఏ విధంగా ఆదుకోవాలి, ఇది రాష్ట్ర వ్యాప్తంగా సమస్య, ఓన్లీ ఖమ్మం టౌన్కో లేదా ఖమ్మం జిల్లాకు ఉమ్మడి జిల్లాకు సమస్య కాదు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మీరు ఒకసారి ఇప్పుడు కొండలరావు కానీ మీరందరూ కృష్ణారెడ్డి మిగతా భాష మీరందరూ కలిసి ఏం చేయాలంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతినిధులందరినీ కూడా తయారు చేసి ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని మనకి ఏమేమి కావాలి మనం అన్ని కొన్ని ఇప్పుడు రేపు ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నాం, దాంట్లో మీరందరూ ఎలిజిబుల్ అవుతారు. మెకానిక్లని కాదు, పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో, బిలో పోవర్టీ లైన్ ఎవరైతే ఉన్నారో, బిలో నీడ లేనటువంటి వాళ్ళు ఎవరున్నారో అందరికీ ఇస్తారు, అన్ని రంగంలో ఉన్న వాళ్ళకి ఇస్తారు. అది కూడా పెద్ద ఎత్తున ఇవ్వాలి. రేపు దసరా నుంచి స్టార్ట్ చేయాలనుకుంటా ఉన్నారు. మీ దాంట్లో కూడా పేదవాళ్ళు ఎవరైతే ఉండి ఇంటి స్థలం ఉన్నటువంటి వాళ్ళు ఒక ఒక టైపు, ఇంటి స్థలం లేనటువంటి వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళు, మీరు కూడా ఒక ప్రాసెస్ తయారు చేసుకుంటే ఈ కాన్స్టిట్యూన్సీ సంబంధించి మంత్రి గారికి, అక్కడైతే భట్టి గారికి, అక్కడైతే పొంగులేటి గారికి చెప్పి మనం కూడా ఇప్పించేటువంటి కార్యక్రమం చేద్దాం. తప్పకుండా ప్రభుత్వ పథకాలలో ఏ వచ్చినా ఏ స్కీమ్ వచ్చినా మీకు వచ్చే విధంగా ఈ కార్యక్రమం తీసుకుంటామని మీ అందరికీ మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.